100 మంది అమ్మాయిల్లో ఇద్దరు మాత్రమే పవిత్రంగా ఉన్నారు అంటూ ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అయినటువంటి premanand Maharaj చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్ర దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. నలుగురు అబ్బాయిలతో కలిసినటువంటి అమ్మాయి మంచి కోడలు, మంచి భార్య ఎలా అవుతుంది? అలాగే నలుగురు అమ్మాయిలతో కలిసినటువంటి అబ్బాయి మంచి భర్త, మంచి అల్లుడు ఎలా అవుతారు అంటూ ఆయన ప్రశ్నించినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
Premanand Maharaj ఆయన 100 మంది అమ్మాయిల్లో ఇద్దరు మాత్రమే పవిత్రంగా ఉన్నారు అంటూ కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వాటితో పాటుగా నలుగురు అమ్మాయిలతో తిరిగినటువంటి అబ్బాయి మంచి భర్త, మంచి అల్లుడు ఎలా అవుతాడు అంటూనే నలుగురు అబ్బాయిలతో తిరిగినటువంటి అమ్మాయి మంచి భార్య, మంచి కోడలు ఎలా అవుతుంది అంటూ ఆయన ప్రశ్నించారు. దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఆయన
Premanand Maharaj.
Premanand Maharaj, ఆయన ఒక మహర్షి లాంటి వాడు అయ్యి ఉంటాడు.
ఓకే.
ఆయన చాలా తపస్సు చేసి, అలాగే చాలా మెడిటేషన్స్ చేసి ఏకాగ్రత కోసం మొత్తానికి ఎట్లా అయితే బాగా సాధన చేసి ఒక విషయాన్ని కనిపెట్టారు. ఆ కనిపెట్టిన విషయం ఏంటి అంటే, ఇది కొండందవి ఎలుకను పట్టినట్టు
ఓకే.
అబ్బాయిలు అమ్మాయిలు ప్రవర్తన శైలి గురించి మాట్లాడాడు ఆయన. బహుశా నేను అనుకోవటం ఏదైనా ఒక మతానికి సంబంధించిన మీటింగ్లో ఎక్కడో అసలు ఈ బొత్తిగా ఈ మధ్య పిల్లలకి యువతకి భక్తిభావం తగ్గిపోతుంది, అసలు నైతిక విలువల పట్ల అవగాహన లేకుండా పోతుంది, ఇప్పుడు వాళ్ళని సరైన మార్గంలో పెట్టాలి అంటే భక్తి మాత్రమే మార్గం అని చెప్పి ఆ చెప్పే ఒక ప్రాసెస్లో ఇది చెప్పుంటాడని నేను అనుకుంటున్నా.
ఓకే.
అయితే ఒకప్పుడు సామెత ఏముండేదంటే, ఆడది తిరిగి చెడింది మగాడు తిరక్క చెడ్డాడు అని చెప్పి ఒక సామెత ఉండేది. అంటే అప్పట్లో తిరగని మగాడిని వాళ్ళు లెక్కేసేవాళ్ళు కాదు. కాస్త బయట తిరగడం నేర్చుకున్న మహిళని ఈ విధమైన అవాకులు చవాకులు వేసేవాళ్ళు. అంటే ఈ లెక్కన అప్పట్లో అంటే చాలా పాతకాలం క్రితానికి వెళ్తే ఆడవాళ్ళందరూ గొప్పవాళ్ళు. ఈయన చెప్పిన దాని ప్రకారం ఈయన చెప్పిన పవిత్రతనే వాళ్ళకి కొంచెం పోద్దాం మనం ఏషియన్ పెయింట్ లాగా వేస్తే అప్పటి ఆడవాళ్ళందరూ ఏమంటారు వాళ్ళని, పవిత్రులు.
అప్పుడు ఈ లెక్కన మగాళ్ళంతా తిరుగుతూనే ఉండేవాళ్ళు కదా.
హ్మ్.
ఏ ఒక్క మగాడు ఒక భర్తగాను ఒక అల్లుడుగాను పనికిరాడు.
హ్మ్.
అప్పుడు మట్టుకు ఒక అమ్మాయి భార్యగాను కోడలుగాను పనికొస్తుంది.
హ్మ్.
ఇదే కదా ఆయన చెప్పింది, నేనేం వక్రీకరించట్లేదు కదా.
హ్మ్.
అయితే ఈ మహర్షులు మహారాజులు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఎప్పుడూ ఏం ఆలోచిస్తుంటారంటే, మారిన కాలానికి ప్రకారం వాళ్ళు ఆలోచిస్తే గనక వాళ్ళ మాటలు ఎవరూ వినరు. అందుకని వెనకబడిపోయిన సోది చెప్తూ ఉంటారనమాట.
ఓకే.
అప్పుడు వీళ్ళు గడిచిన కాలమే చాలా గొప్పది అనే సామెతలు కూడా కొన్ని ఉన్నాయి.
హ్మ్.
అందుకని గతకాలం యొక్క వైభవాల గురించి చెప్తూ వాటిల్లో వాళ్ళని ముంచి తేల్చి చెప్తూ ఉంటారు ఇట్లాంటి వాళ్ళు కథలు.
హ్మ్. హ్మ్.
అంటే ఆకట్టుకోవడానికి చెప్పే మాటలు ఇవన్నీ. అంతేగాని అసలు ఈ కాలంలో వస్తున్న మార్పులు, మహిళలు పురుషులు కలిసి పనిచేసే వాతావరణం, కలిసి చదువుకోవడం ముందు, అన్నిటికన్నా ముందు చదువుకోవడం, తర్వాత ఉద్యోగాలు చేయడం, అలాగే రాజకీయాల్లోకి రావడం, వ్యాపార రంగాల్లోకి రావటం, ఇట్లా ఇవాళ సంఖ్య తక్కువైనప్పటికీ కూడా అన్ని రంగాల్లోనూ మహిళలు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆఖరికి ఆర్మీలో కూడా మహిళలను తీసుకుంటున్నారు. ఇవాళ ఇదని కాదు అదని కాదు, బొగ్గు గని కార్మికుల దగ్గర నుంచి అన్ని చోట్ల మహిళలు వాళ్ళ పాత్ర వాళ్ళు పోషిస్తున్నారు.
హ్మ్.
మరి ఈ కాలంలో ఇప్పుడు నలుగురు కలిసిన చోట నలుగురితో కలవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు స్నేహము లేదా స్నేహం కాస్త కొన్నాళ్ళు పోయాక ప్రేమగా మారటము, పరిస్థితులు అనుకూలించకపోతే పెళ్ళి చేసుకోకుండా ఇంట్లో వాళ్ళు చెప్పిన వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకోవడము, లేదు అనుకుంటే ఇతనితో కాదు అనుకుని ఇతనికి మనకి వర్కౌట్ కాదు డబ్బుల విషయంలో కానీ, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ విషయంలో కానీ, కులాల విషయంలో కానీ మ్యాచ్ కాదేమో అనుకున్నప్పుడు ఇంకొకరిని పెళ్లి చేసుకున్నంత మాత్రాన వాళ్ళు మంచి భర్తలు, మంచి అల్లుళ్ళు కాకుండా పోతారా?
హ్మ్. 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 హ్మ్.
మంచి కూతుర్లు, మంచి కోడళ్ళను, మంచి భార్యలు కాకుండా పోతారా?
హ్మ్.
ఇంత అనాలోచితంగా మాట్లాడే వ్యక్తి మాటల్ని మరి ఆ ఎదురుగా ఎంతమంది ఉన్నారో కానీ వాళ్ళందరూ ఆహా ఓహో అంట వింటా ఉండుంటారు.
హ్మ్. అంటే ఆయన అనింది ఏంటంటే నలుగురు అబ్బాయిలతో కలిసినటువంటి అమ్మాయి, అలాగే నలుగురు అమ్మాయిలతో కలిసినటువంటి అబ్బాయి మంచి భర్త కానీ మంచి భార్య కానీ ఎలా అవుతారని.
నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఇవాళ సొసైటీ కూడా ఎట్లా ఉందంటే ఎంత భక్తిభావం ఉన్నప్పటికీ కూడా ఎక్కువ తక్కువ మాట్లాడితే ఓర్చుకునేలాగా లేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన ఈ యాడెడ్ ఫీచర్ కనుక చెప్పలేదనుకోండి, అమ్మాయిల గురించే మాట్లాడే అబ్బాయిల గురించి చెప్పలేదనుకోండి, అక్కడే ఉన్న అమ్మాయిలు వచ్చి కొట్టినా కొడతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ మధ్య బెల్జియంలో ఒక చర్చిలో ఏం జరిగిందంటే, ఒక చర్చి ఫాదరు చెప్తూ ఏం చెప్తున్నాడంటే, లావుగా ఉన్న మహిళలు స్వర్గానికి వెళ్ళలేరు అని చెప్పి చెప్తున్నాడు.
హ్మ్.
అంటే కాళిదాస్ కవిత్వం కొంత, నా పైత్యం కొంత అన్నట్టు చెప్పాడు. చెప్తే ఆడియన్స్లో కూర్చున్న ఒక లావాటి అమ్మాయి వెళ్ళి వెనక నుంచి వెళ్ళి ఒక్క తన్ను తన్నింది. లావుగా ఉన్న అమ్మాయిలు స్వర్గానికి వెళ్తారో వెళ్ళరో తెలియదు కానీ ఆయన మటుకు హాస్పిటల్కి వెళ్ళి ఉంటాడు ఖచ్చితంగా. బొక్కబార్లో పడ్డాడు. ఇట్లుంటాయి వాగుళ్ళు. ఈ మత ప్రచారం చేసేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మసిపూసి మారేడుకాయ కబుర్లు చెప్పటము, ఎవరో ఒకరిని కించపరిచేటట్లు మాట్లాడటము, ఎందుకంటే మహానుభావుల నోట్లోంచి వచ్చినాయి కాబట్టి ఎవరో ఖండించరు అనే ఒక ధీమా అనమాట. కానీ ఆటికి కూడా కాలం చెల్లింది. ఇప్పుడు బెల్జియంలో ఎట్లా అయితే ఒక్క తన్ను తన్నిందో, ఇప్పుడు ఇక్కడ కూడా ఆయన నలుగురితో తిరిగిన ఆ అమ్మాయి మంచి కోడలు, మంచి భార్య ఎలా అవుతుంది అని ఆపేసి ఉన్నట్లయితే గనక ఎవరో ఒకళ్ళు వెళ్ళి కర్మగాలి నాలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే రెండు తన్నులు తన్ని వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆయన ఏంటంటే ఎంతో కొంత జనాల్ని వెనకబడేటట్లుగా చేద్దామని చూస్తున్నాడు, కానీ ఆయన సేఫ్టీ కొరకు మట్టుకు ముందు ఆలోచన చేశాడు. లేకపోతే ఏం చేసి ఉండేవాడు, ఇంతవరకే మాట్లాడాడు అనుకోండి, ఎవరో ఒకరు కొట్టేవాళ్ళు. అందుకని ఇప్పుడు నలుగురితో మాట్లాడుకోకుండా ఆడపిల్ల స్త్రీ ఇంట్లోంచి బయటికి రాకోకుండా చెయ్యాలి అనే ఒక, అసలు స్త్రీకి విద్య అవసరం ఏంటి అనే ఒక కాన్సెప్ట్ నుంచి బయలుదేరిన వాదన తప్పితే ఇది వేరే ఏమీ కాదు.
ఓకే.
ఇది మనుధర్మ శాస్త్రం ప్రకారమే. ఇప్పుడు వీళ్ళందరూ ఇట్లాంటి మహామహా పండితులు, మహారాజులు అనిపించుకునే వాళ్ళందరూ కూడా మనుధర్మ శాస్త్రాన్ని, మనుధర్మాన్నే నమ్ముతారు. వాళ్ళు నమ్మి అదే ప్రచారం చేస్తూ ఉంటారు. దానిలో భాగంగా ఈ మాటలు వచ్చినాయి తప్పితే వేరే మాటలు ఏమీ కాదు. నలుగురిని చూడకోకుండా, నలుగురితో మాట్లాడుకోకుండా, నలుగురితో స్నేహం చేయకుండా, ఇవాళ ఒక మగపిల్లోడి సంగతి పక్కన పెట్టండి, వాడు ఎప్పుడు గాలోడే అనుకుందాం, పోని అనుకుందాం మాట వరుసకి, నేనేమి వాళ్ళకి మగపిల్లల్ని తిడుతున్నానని కాదు, సరే అనుకుందాం. ఆడపిల్లలు పరమ పవిత్రంగా ఇంట్లోనే ఉండే ఏమంటారా వాటిని పుత్తడి బొమ్మ పూర్ణములు అయితే ఈ రోజు అయితే ఉండరు కదా, ఎవరు బయట ప్రపంచంతో సంబంధం లేని అమ్మాయిలు అయితే ఉండరు కదా ఈ కాలానికి. ఈయన మాట్లాడేది ఎట్లా కుదురుతుందో చెప్పండి మీరు.
ఓకే.
నలుగురంటూ పరిచయం అయిన తర్వాత సహజంగా పుట్టే ప్రేమలు పుట్టకుండా ఆకర్షణనండి, పోని ప్రేమనండి పుట్టడం సహజం. అవి పెళ్ళికి దారి తీసేది సహజం. దారి తీయనప్పుడు ఇక నేను ఒక్కరినే ప్రేమించాను, ఆ ఒక్కరితో పెళ్ళి అవ్వలేదు కాబట్టి నేను ఇంకొకరిని ప్రేమించకూడదు, ఇంకొకరిని పెళ్లి చేసుకోకూడదు, ఎందుకంటే నేను మంచి భార్యని మంచి కోడల్ని కాలేను కాబట్టి అని గనక అమ్మాయిలు ఆగిపోతే గనక ఇవాళ ఏ ఒక్క మగోడికి పెళ్ళే కాదు, ఏ ఒక్క మగ పిల్లోడికి పెళ్ళే కాదు.
ఓకే.
అందుకని ఈయన చెప్తున్న ఈ ఆయన ఏంటి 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 ఆయన స్వచ్ఛత గురించి ఆయన ఏంటంటే మొదట్లో చెప్పిన మాట ఏంటి
అంటే 100 మంది అమ్మాయిల్లో ఇద్దరు మాత్రమే పవిత్రంగా ఉన్నారు.
అది పవిత్రత అనేదానికి ఈయన ఇచ్చే డెఫినేషన్ ప్రకారం కనుక చూస్తే ఈ రోజున ఈయన పవిత్రతకి ఎక్కడా కూడా ఈయన చెప్పే పవిత్రత ఏదైతే ఉందో ఆయన పారామీటర్స్కి అమ్మాయిలు దొరకడం చాలా కష్టం.
ఓకే.
అలాగే అబ్బాయిలు దొరకడం కూడా, ఇప్పుడు అబ్బాయిలను కూడా ఎలాగ అన్నాడు కాబట్టి నేను కూడా అదే కోట్ చేస్తున్నా, అలాంటి అబ్బాయిలు దొరకరు, అలాంటి అమ్మాయిలు దొరకరు.
Okay.
కాబట్టి మరి ఇంత ఇలాంటి ఈ రోజులు ఇలా ఉన్నాయని ఆయన చెప్తున్నాడు కదా, అంటే మారిపోయింది కాలం అని చెప్పేస్తున్నాడు కదా, మరి ఈ కాలానికి పెళ్ళిళ్ళు అవ్వవు ఈ లెక్కన.
ఓకే.
అందుకని మర్చిపోండి, అందరూ పెళ్లి గురించి మర్చిపోయి స్నేహాలే చేసుకుంటూ ఉండండి.
Okay madam, thank you so much.
Thank you.